క్రీస్తలాడ్ శ్రీమతి చార్లెస్ కోమన్ గారి రచనలు నుండి ఎడారిల అను గ్రంథము నుండి అను దిన్న ధ్యానములు రాత్రి అండు కీర్తనల పాటుకు ప్రేరేపించుచు నన్ను సృజించిన దేవుడు ఎక్కడ యోపు గ్రంథం ముప్పై ఐదు అధ్యాయము పది పదకొండు వచనములు నిద్ర కరువైన రాత్రివేళలో బాధపడుతున్నావా వేడెక్కిన దిండు మీద అటు ఇటూ పొర్లాడుతూ తూరుపు తెల్లవారడం చూస్తున్నావా దేవుని ఆత్మను అర్థించు నీ తలపులన్నీ నీ సృష్టికర్త అయిన దేవుని మీద కేంద్రీకరించమని ప్రార్థించు ఆ ఒంటరి గడియలన్నీ పాటలతో నిండుతాయని విశ్వసించు నీ బ్రతుకులో ఎడపాటు రాత్రి కమ్ముకుందా చాలా సందర్భాల్లో ఇలాంటి సమయంలోనే దేవుడు నిన్ను తనకి చేరువుగా తీసుకుంటాడు విలపించే వాళ్ళకి నచ్చ చెబుతాడు చనిపోయిన వ్యక్తి నాకు కావాలి అందుకే తీసుకువెళ్ళానంటూ ఉత్సాహంతో ఉరకలు వేస్తున్న ఆ ఆత్మను లోకం చెర నుండి విడిపించి అదృశ్యమైన వెలుగు జనుల మధ్యను దగదగా మెరిసిపోతూ మానవాతీతమైన దివ్య కార్యాలను చేయడం కోసం నిలబెట్టానని చెబుతాడు ఈ విషయం ఎడబాటు దుఃఖాన్ని అనుభవిస్తున్న వాళ్ళకి అవగతమైతే అదే కదా విజయ గీతాలకు నాంది నిరుత్సాహం ఓడిపోతానని భయం లేక ఓటమి చీకట్లై నీ బ్రతుకును అలుముకున్నాయా నిన్నెవరూ అర్థం చేసుకోరు స్నేహితులు నిష్ఠురాలు చేస్తారు అయితే నీ సృష్టికర్త నీ చెంతకు వస్తాడు నీ నోటికి ఓ పాటనిస్తాడు అది ఆశాగీతం తన చిత్తాన్ని మహిమని ఆ పాటకు లయగా చేస్తాడు ఆయన ఇచ్చే ఆ పాటల్ని పాడడానికి సిద్ధంగా ఉండు ఆ రాత్రి వచ్చి పడింది వెలుగు సమసిపోయింది అంటూ చతికిల పడి చేతులు ముడ్చుకుందామా సంధ్యాకాంతి సాగిపోయింది దినమంతా కనబడని సోయకాల తారలు తొంగి చూసి పలకరించాయి ఓడ ఎంత గట్టిదో తుఫాను వస్తేనే తెలుస్తుంది సువార్త ఎంత లోతుగా తన్నిందో క్రైస్తవుడికి భరించడానికి కష్టాలు వచ్చినప్పుడే తెలుస్తుంది రాత్రిలో కీర్తనలు పాడడానికి దేవుడు ప్రేరేపించాలంటే ముందుగా రాత్రి రావాలి కదా ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండరగాక